యోహాను గారు ఆ ఇరవై నలుగురు పెద్దలను చూసిన తర్వాత ఆయన దృష్టి ఇంకా మరల దేవుని యొక్క సింహాసనం మీదకు ఆయన దృష్టి మళ్లించినప్పుడు ఆ దేవుని సింహాసనం దగ్గర ఒక నలుగురు కనబడడం యోహాను గారు చూస్తారు. మీరు నాలుగవ అధ్యాయము ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయము ఆరో వచనం చదివితే
మరియు ఆ సింహాసనము ఎదుట స్ఫటికమును పోలిన గాజు వంటి సముద్రమున్నట్టుండెను. ఆ సింహాసనమునకు మధ్యను సింహాసనము చుట్టూను ముందు వెనక కన్నులతో నిండిన నాలుగు జీవులుండెను.
ఇక్కడ మనం ఆలోచన చేస్తే నాలుగు జీవులు ఉన్నారు అన్న విషయాన్ని యోహాను గారు తెలియజేస్తున్నారు. ఈ నలుగురు ఎవరు, ఈ నలుగురు జీవులు ఎవరు అని ఆలోచన చేస్తే దైవ సమాజమా, వారిని గూర్చి యెహెజ్కేలు గ్రంథంలో కూడా యెహెజ్కేలు ప్రవక్తకు సేమ్ ఇటువంటి దర్శనం వస్తుంది. యెహెజ్కేలు గ్రంథం మొదటి అధ్యాయము ఐదు నుంచి పదకొండు వచనాలు చదువుదాం. యెహెజ్కేలు గ్రంథం మొదటి అధ్యాయం ఆ
దానిలో నుండి నాలుగు జీవుల రూపములు గల రూపములు గల ఒకటి కనబడెను.
ఆ
వాటి రూపము మానవ స్వరూపం వంటిది. ఒక్కొక్క దానికి నాలుగు ముఖములను నాలుగు రెక్కలను గలవు. వాటి కాళ్ళు చక్కగా నిలువబడినవి. వాటి అరకాళ్ళు పెయ్యకాళ్ళ వలె ఉండెను. అవి తవత తలతలలాడు ఇత్తడి వలె ఉండెను. వాటి నాలుగు ప్రక్కల రెక్కల క్రింద మానవ హస్తముల వంటి హస్తములుండెను.
మనం పదవ వచనంకి వెళ్ళిపోతే నాలుగింటికి ఎదుటి
నాలుగింటికి ఆ నాలుగింటి ఎదుటి ముఖరూపములు మానవ ముఖం వంటివి, కుడి పార్శ్వపు రూపములు సింహముఖము వంటివి, ఎడమ పార్శ్వ ముఖములు ఎద్దు ముఖము వంటివి. నాలుగింటికి పక్షిరాజు ముఖం వంటి ముఖములు కలవు.
యో ఇక్కడ యెహెజ్కేలు ప్రవక్త కూడా సేమ్ ఇదే దర్శనం చూస్తాడు. అయితే ప్రకటన గ్రంథములో ఉన్న నాలుగు జీవులకు వీటికి దాదాపు చాలా ఎక్కువ సామ్యం, ఆ యొక్క పోలికలు కనబడితే కొంచెం డిఫరెన్సెస్ కూడా కనబడతాయి. ఎందుకు ఆ డిఫరెన్సెస్ ఉన్నాయో అనేది మనం ప్రభు చిత్తమైతే మీరు క్వశ్చన్ అవర్లు అడిగితే నేను చెబుతాను. అయితే మొత్తానికి ఈ యొక్క ఆ యొక్క యోహాను గారు ప్రకటన గ్రంథంలో చూసిన నాలుగు జీవులు, ఇక్కడ యెహెజ్కేలు ప్రవక్త చూసిన నాలుగు జీవులు దాదాపు ఒకే రకమైన రీతులుగా ఉన్నారు. వారిని ఈ యొక్క యెహెజ్కేలు గ్రంథకర్త లేకపోతే ప్రవక్త చూసిన తర్వాత అవి ఏమిటో ఈ యొక్క యెహెజ్కేలు గ్రంథకర్తే చెబుతాడు. అసలు ఎవరు ఆ నలుగురు అని అంటే పదవ అధ్యాయము ఇరవై వచనం చదువుదాం. అదే యెహెజ్కేలు గ్రంథం పదవ అధ్యాయం ఇరవై వచనం చదివితే, కెబారు నది దగ్గర ఆ ఆ అది యెహెజ్కేలు గారికి మొదట అధ్యాయంలో ఈ దర్శనం కనబడింది.
ఇశ్రాయేలు దేవుని క్రింద నాకు కనబడిన జీవి ఇదే, అవి కెరూబులని నేను గుర్తుపట్టి తిని.
ఆ తర్వాత కూడా ఇదే దర్శనం కనబడితే యో యెహెజ్కేలు గారు చెబుతున్నారు, కెబారు నది దగ్గర నాకు కనబడిన దర్శనం ఇదే. యెహోవా, జీవం కలిగిన యెహోవా దేవుని క్రింద నాలుగు జీవులు కనబడ్డాయి. ఆ నాలుగు జీవులు ఏమిటో తెలుసా? నేను వాటిని గుర్తుపట్టాను. అవి ఏమిటంటే అవి కెరూబులు అని చెబుతూ ఉన్నాడు. అంటే యెహెజ్కేలు గ్రంథకర్తకు కూడా దేవుని సింహాసనం క్రింద ఆ సింహాసనాన్ని మోస్తూ ఒక నలుగురు జీవులు కనబడ్డారు. వారు ఈ యొక్క ఈ యొక్క యెహెజ్కేలు గారు ఏం చెప్తున్నారంటే వారు కెరూబులు అని చెప్పారు. కెరూబులు అంటే ఎవరు అంటే వీరు దేవుని యొక్క సృష్టిలో సృష్టించబడిన దేవదూతలలో ఉన్నత వర్గానికి చెందిన వారని మనకు అర్థమవుతుంది. అయితే ఇటువంటి అను ఇటువంటి లక్షణాలు, ఇటువంటి రూపము కలిగిన వారే మనకు యోహాను గారు కూడా ప్రకటన గ్రంథంలో చూస్తూ ఉన్నాడు. అక్కడ యోహాను గారు వారు ఎలా ఉన్నారో వివరిస్తున్నారు. మనం యెహెజ్కేలు గ్రంథకర్త చెప్పిన విషయాలు చూసాము. ఆ నాలుగు ఆ నలుగురు ఏ రూపంలో ఉన్నారో యెహెజ్కేలు తెలియజేశాడు. ఇప్పుడు ప్రకటన గ్రంథంలో యోహాను గారు తెలియజేస్తున్నారు. ఆరో వచనము ఏడో వచనానికి మనం వెళ్తే మొదటి జీవి ఆ ఆ
మొదటి జీవి సింహము వంటిది, రెండవ జీవి దూడ వంటిది, మూడవ జీవి మనుష్యుని ముఖం వంటి ముఖము కలది, నాలుగవ జీవి ఎగురుచున్న పక్షిరాజు వంటిది.
సేమ్ యోహాను గారు కూడా అదే వివరణిస్తున్న నాలుగు జీవులు, ఒకటి మనుష్య ముఖము, సింహము ముఖము, తర్వాత ఆ యొక్క దూడ ముఖము లేదా ఎద్దు ముఖము, మూడవ నాలుగవదిగా పక్షిరాజు ముఖము అని నాలుగు ముఖములు కలిగిన ఈ యొక్క జీవిని యోహాను గారు కూడా చూస్తూ ఉన్నాడు. ఈ నాలుగు జీవులు దేవుని సింహాసనం దగ్గరే, దేవుని సింహాసనం క్రిందే, దేవుని సింహాసనం చుట్టే ఉన్నాయి అని ఉన్నారు అని యోహాను గారు చెబుతున్నారు. యెహెజ్కేలు యెహెజ్కేలు గారు కూడా చెబుతున్నారు. వారి రూపములు కూడా యెహెజ్కేలు గారు ఒకేలాగా చెప్పారు, యోహాను గారు కూడా ఒకేలా చెప్పారు. అయితే కొన్ని తేడాలు ఉన్నాయి, వాటికి తర్వాత మీకు ఆలోచన చేస్తే తర్వాత వాటికి నేను సమాధానం చెబుతాను. అయితే దైవ సమాజమా వి ఇవి ఎవరు అని మనం ఆలోచన చేస్తే యెహెజ్కేలు చెప్పేశాడు, అవి ఎవరు అని అంటే అవి కెరూబులు అన్నారు. సో కెరూబులు అనగా దేవుని సింహాసనాన్ని మోసే అసంఖ్యాకమైన దేవదూతలలో ఉన్నత వర్గానికి చెందిన దేవదూతలు అని మనము గమనించవచ్చు. ఎందుకనంటే దేవుని చేత సృష్టించబడిన దేవదూతలలో కెరూబులు ఉన్నారు, సెరాఫులు ఉన్నారు అని అనేక సార్లు మనము లేఖనాల్లో చూస్తాం. యెషయా గ్రంథం ఆరవ అధ్యాయంలో మహాదూతలని సెరాఫుల కోసం రాయడం మనం చూస్తాము. అంతేకాకుండా మీరు ఆదికాండం మూడో అధ్యాయం ఇరవై నాలుగవ వచనం చదివితే దేవుడు ఏదేను తోటలో నుండి ఆదాము హవ్వలను వెళ్ళగొట్టినప్పుడు ఆ చదవమా
అప్పుడు ఆయన అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమున కాచుటకు ఇటు అటు తిరుగు.
సో దేవుడు అక్కడ కెరూబులను ఏదైనా తోట దగ్గర అక్కడ ఉంచడం జరిగిందని ఆ యొక్క గ్రంథకర్తను మోషే తెలియజేస్తున్నాడు. అంటే ప్రారంభంలోనే కెరూబులు అనేవారు ఉన్నారు. అంటే కెరూబులు అంటే ఒకళ్ళిద్దరు కాదు సుమా, అనేక మంది కెరూబులు ఉన్నారు. వారిలో కొంతమంది ఏదైనా దగ్గర దేవుడు వారిని నియమించడం జరిగింది. వారిలో కొంతమంది వేరు వేరు పనులు చేస్తారు. వారిలో ఒక నలుగురు దేవుని సింహాసనం దగ్గర వారికి ఒక పని నియమించబడింది. అయితే వారు చేసే పని ఏమిటంటే, మీరు కీర్తన గ్రంథం ఎనభై ఎనభైవ అధ్యాయము మొదటి వచనం చదివిద్దాం. Psalms eighty verse one. వారు ఏం చేస్తున్నారు దేవుని సింహాసనం దగ్గర అని ఆలోచన చేస్తే మూడో లైన్కి వెళ్ళిపోదాం.
ఇశ్రాయేలునకు కాపరి కెరూబుల మీద ఆసీనుడైన వాడా ప్ర
ఆ కెరూబుల మీద ఆసీనుడైన వాడా.
ప్రకాశింపుము.
అక్కడ దేవుడి కోసము ఇక్కడ ఈ యొక్క దావీదు గారు చెబుతూ ఉన్నారు, దేవుడు కెరూబుల మీద ఆసీనుడైన వాడు అనే విషయాన్ని చెబుతూ ఉన్నారు. అలాగే మీరు పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనం కూడా చదువుదాం. కీర్తన గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిది పదో వచనం.
కెరూబు మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చెను, గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయెను.
అక్కడ మనం ఆలోచన చేస్తే ఇక్కడ దైవజనుడు దావీదు మరల ఇక్కడ కూడా చెబుతూ ఉన్నాడు, కెరూబుల మీద ఆసీనుడై కెరూబుల మీద ఎక్కి వచ్చాడు. ఆ కెరూబుల రెక్కలతో ఆయన ప్రత్యక్షమయ్యాడు. అంటే ఆ కెరూబుల మీద ఆయన ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అంటే మనకు అర్థమవుతుంది, కెరూబుల మీద ఆసీనుడయ్యాడు, కెరూబుల మీద ప్రయాణం చేస్తున్నాడు. అంటే ఈ కెరూబులు అనబడుతున్న ఈ ప్రత్యేకమైన దేవదూతలు వారు దేవుని సింహాసనం క్రింద ఉన్నారు అని యెహెజ్కేలు ప్రవక్త చెప్పాడు, యోహాను ప్రవక్త కూడా చెబుతూ ఉన్నారు. అంటే వీరు దేవుని సింహాసనాన్ని మోస్తున్నవారు, దేవుని సింహాసనాన్ని క్యారీ చేస్తున్నవారు అనే విషయం మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి దేవుని సింహాసనాన్ని మోస్తున్న ఈ యొక్క కెరూబులు మనం చూస్తూ ఉన్నాము ప్రకటన గ్రంథంలో. గమనించండి, దేవుడు సృష్టించిన దూతలలో అసంఖ్యాకమైన వర్గాలు ఉన్నాయి. ఆ వర్గములలో కెరూబులు అనే వర్గము వేరు. ఈ కెరూబులు కూడా ఒకళ్ళిద్దరు కాదు, చాలా మంది ఉన్నారు. వారిని దేవుడు కొన్ని హై వర్క్స్ కోసము, ఉన్నతమైన పనుల కోసం వారిని దేవుడు నియమించడం చూస్తాము. వారిలో కొందరిని ఏదైనా తోటలో ప్రారంభంలో పెట్టడం చూసాము. వారిలో కొందరు, ఇంకా చెప్పాలంటే నలుగురు దేవుని సింహాసనాన్ని మోస్తూ ఉన్నారు. మీకు ఆ విషయం మీరు ఆలోచన చేస్తే యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిది అధ్యాయం పద్నాలుగు వచనంలో పడిపోయిన దూతగా ఉన్న అపవాది సాతానుడు కూడా ఒకప్పుడు వాడు కెరూబు అని లేఖనం తెలియజేస్తుంది. ఇరవై ఎనిమిది పద్నాలుగు చదువుదాం.
అభిషేకమునందున కెరూబువై ఒక ఆశ్రయముగా నీవు ఉంటివి.
ఆ సో ఈ సైతానుగాడు అపవాది లూసిఫర్, వాడు ఒకప్పుడు కెరూబుగా ఉండేవాడు. అంటే వాడు కూడా ఉన్నత స్థానానికి చెందిన దేవదూతలలో వాడు కూడా ఒకడు. కాబట్టి దైవ సమాజమా, సో వాడు ఇప్పుడు పడిపోయి వాడు దుర్మార్గుడిగా అపవాదిగా అయిపోయాడు. ఆ విషయం మనకు తెలుసు. గనుక కెరూబులు అనగా దేవుడి చేత సృష్టించబడిన అసంఖ్యాకమైన దేవదూతలలో ఉన్నత స్థానానికి చెందిన దేవదూతలు చాలామంది ఉన్నారు. వారిలో ఒక వర్గం కెరూబులు. ఆ కెరూబులలో ఈ నలుగురు కూడా ఒక వర్గము. వీరు దేవుని సింహాసనాన్ని మోసే పని చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నాలుగు ఈ నాలుగు ముఖాలు, లేకపోతే ఈ నలుగురు నాలుగు రకములమైన ముఖములు కలిగిన వారిగా ఉన్నారు. మనుష్య ముఖము, సింహ ముఖము, దూడ ముఖము, అంతేకాకుండా పక్షిరాజు ముఖము. ఈ నాలుగు ముఖాలను బట్టి చాలామంది వ్యాఖ్యానకర్తలు ఈ నలుగురు యేసు ప్రభువులో ఉన్న నాలుగు లక్షణాలను చూపిస్తున్నారని ఫస్ట్ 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 ఆఫ్ ఆల్గా సెయింట్ అగస్టిన్ ఈ యొక్క వివరణ ఆయన ఇవ్వడం జరిగింది. సో చాలా సంవత్సరాల క్రితము అనేక ప్రారంభ దినాలలో ఇది ఇదే వివరణను ఇప్పటికీ కూడా చాలామంది దైవజనులు ఇస్తూ ఉన్నారు. సో ఈ నాలుగు లక్షణాలను యేసు ప్రభుని వారు ప్రతిబింబిస్తున్నారు అని ఆయన చెప్పడం జరిగింది. నిజమే, ఈ నాలుగు జీవులు వారి ముఖాలు యేసైను చూపిస్తున్నాయి, అంతేగాని వారు యేసు ప్రభు కాదు. ఎందుకంటే చాలామంది నాలుగు జీవులు వారు యేసు ప్రభు అని చెప్పేవారు కూడా ఉన్నారు. వారు యేసు ప్రభు కాదు. ఎందుకనంటే సొలొమోను యేసుకు సాదృశ్యం కదా.
దావీదు యేసుప్రభుకి సాదృశ్యం, అంటే వారి జీవితాలు యేసయ్యను చూపించాయి. అలాగే ఇస్సా ఇస్సాకు యేసుప్రభుకి సాదృశ్యం, కానీ ఇస్సాకు యేసుప్రభు కాదు, సొలొమోను యేసుప్రభు కాదు. చాలామందికి సాదృశ్యాలకి నిజ స్వరూపాలకి అర్థం తెలియదు. చాలామంది ఈ మెల్కీసెదెక్ విషయానికి వచ్చేసరికి మెల్కీసెదెక్ ఎవరంటే మెల్కీసెదెకు యేసయ్యకి సూచన అని చెప్తారు. ఇంతకు మెల్కీసెదెక్ ఎవరు చెప్పిన ఆయన అంటే ఆయన యేసుప్రభుకి సాదృశ్యం అంటారు. I'm not talking about that సాదృశ్యం, నేను సాదృశ్యం అడగడం లేదు. ఆయన ఎవరు అని అంటే అదే ఆన్సర్ చెప్పరు, ఆయన యేసుప్రభుకి సాదృశ్యం అంటారు. అంటే మనం అడిగే ప్రశ్నకు వారు చెప్తున్న సమాధానానికి కూడా వారికి అర్థం తెలియని పరిస్థితులు ఉంటున్నారు. కానీ చాలామంది వినేసి అబ్బా భలే చెప్పారా, ఏం చెప్పారా అంటే ఏం చెప్పారా అని అనడమే తప్ప ఏం చెప్పారో అర్థం చేసుకోలేని స్థితిలో ఉంటున్నారు. కాబట్టి దైవ సమాజం గమనిద్దాము, ఈ యొక్క సొలొమోను యేసుప్రభుకి సాదృశ్యము, సొలొమోనే యేసుప్రభు కాదు. సొలొమోను వేరు, యేసుప్రభు వేరు. కానీ యేసులో ఉన్న కొన్ని లక్షణాలను సొలొమోను చూపిస్తున్నాడు కాబట్టి సొలొమోను యేసుకి సాదృశ్యం. అలాగే ఈ నాలుగు జీవులు యేసు ప్రభుకి సాదృశ్యం అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఈ యేసు ప్రభులో ఉన్న నాలుగు క్యారెక్టర్స్ ఏమిటి, నాలుగు లక్షణాలు. ఈ నాలుగు లక్షణాలనే నలుగురు సువార్థికులు చాలా స్పష్టంగా వివరిస్తారు. యేసు ప్రభు వారు ఆ యొక్క పక్షిరాజు, అలాగే మనుష్య మనుష్య ముఖము, అలాగే సింహముఖము, దూడ ముఖము. సింహముఖము అది రాజరికాన్ని సూచిస్తుంది, యేసు రాజు. అందుచేతన మత్తయి సువార్తలో ఆ విషయాలు తెలియజేయబడతాయి. ఇదిగో యూదుల రాజుగా వచ్చిన పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడని ఆ యొక్క జ్ఞానులు అడగడం. సో ఈ విషయాలు చెబుతుంటే సమయం ఎక్కువైపోతుంది. అందుచేత దేవుని సమాజం ఈ నాలుగు ముఖాలు, సింహముఖము, మనుష్య ముఖము, మనుష్య ముఖము యేసు ప్రభు యొక్క మనుష్య కుమారుడు అనే విషయాన్ని తెలియజేస్తున్నది. అంతేకాకుండా పక్షిరాజు ముఖము, పక్షిరాజు పైన ఉన్నవాడు అనగా పక్షిరాజు అనేది దేవునికి దైవత్వానికి సాదృశ్యము. కాబట్టి యేసు ప్రభు వారు దైవ కుమారుడు అనే విషయాన్ని చూపిస్తున్నది. యోహాను సువార్త ఈ యొక్క పక్షిరాజు అనే విషయాన్ని తెలియజేస్తుంది. ఇదంతా అగస్టిన్ గారు, సెయింట్ అగస్టిన్ గారు ఇచ్చిన వివరణ. ఇది మనం ఎవరు ఇచ్చిన వివరణ కాదు, చాలా సంవత్సరాల క్రితం దైవజనుడు ఇచ్చిన వివరణ. అంతేకాకుండా ఈ యొక్క దూడ ముఖము యేసు ప్రభు యొక్క సేవను, ఆయన యొక్క కష్టపడి ఆయన చేసిన పరిచర్యను చూపిస్తూ ఉన్నది. దీనిని మార్కు సువార్థికుడు చాలా స్పష్టంగా వివరిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ నాలుగు ముఖాలు యేసు ప్రభులో ఉన్న నాలుగు లక్షణాలు చూపిస్తున్నాయి. ఆ నాలుగు లక్షణాలను బాగుగా మనకు వివరించిన సువార్తలు నాలుగు సువార్తలు. కాబట్టి ఈ నాలుగు ఈ నలుగురు జీవులను మనం చూసినప్పుడు యేసయ్య, యేసు ప్రభు లక్షణాలు, సువార్తలు మనకు గుర్తొస్తాయి. కానీ వారు యేసు ప్రభు కాదు, వారు సువార్తలు కాదు. గమనించండి, వారు వాటికి సూచనలుగా ఉన్నారు. వీరు ఎవరంటే వారు కెరూబులు, దేవుని సింహాసనాన్ని మోసే పని చేస్తున్న వారు. కాబట్టి యోహాను గారు ఈ యొక్క నాలుగో అధ్యాయంలో ఆ దర్శనములన్నిటిని చూస్తున్నాడు. పరలోకానికి వెళ్ళాడు, దేవునిని చూశాడు, దేవుని సింహాసనాన్ని చూశాడు, ఆ చుట్టూ ఉన్న ఇరవై నాలుగు సింహాసనాలు చూశారు, వారెవరో మనకు చెప్పాడు. ఆ తర్వాత దేవుని సింహాసనానికి దగ్గరలో ఉన్న ఆ యొక్క నలుగురు జీవులను చూశాడు, వారు ఎవరో వారి వివరణ కూడా యోహాను గారు చెప్పడం. వారు లోపట వెలుపట కన్నులతో నిండిన వారు, కన్నులు అంటే జ్ఞానానికి సాదృశ్యము, వారు మహాజ్ఞానులు, దేవుని పనిలో నిమగ్నమై ఉన్నారని. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి దైవ సమాజం ప్రకటన గ్రంథములో.
మనం ఒక్కొక్క వచనం దగ్గర నిలబడితే అనేకమైన విషయాలు నేర్చుకోవచ్చు. కానీ ఇప్పుడు మనము సిక్స్ డేస్లో ప్రకటన గ్రంథాన్ని మీకు నేర్పించాలనే ఉద్దేశం కలిగి ఉన్నాను కాబట్టి నేను సూపర్ ఫాస్ట్గా వెళ్తున్నాను. విషయాన్ని అర్థం చేసుకోండి. ప్రతి వచనం దగ్గర నిలబడి ఎందుకు వెళ్ళిపోతున్నారు పాస్టర్ గారు అంటే, నేను సాటర్డే లోపు మొత్తం మీకు ముగించాలనే ఉద్దేశంతో. ఒకవేళ ప్రభు చిత్తం అయితే సాటర్డే దాటినా నేను సంపూర్ణంగా మీకు వివరించాలని ఆశపడుతున్నాను. అయితే ప్రకటన గ్రంథము ఒక్కొక్క వచనాన్ని మనం ధ్యానం చేస్తే ఎన్నో విషయాలు అందులో రాయబడి ఉండే మనం నేర్చుకోవచ్చు. ప్రభు చిత్తమైతే సంపూర్ణమైన ప్రకటన గ్రంథ వ్యాఖ్యాన గ్రంథము త్వరలోనే విషయం నుండి రాబోతుంది. మీరు ప్రార్థించండి. కంప్లీట్గా ఇప్పటి వరకు నాకు తెలిసి ప్రకటన గ్రంథంలో ప్రతి వచనం మీద సరైన వ్యాఖ్యానం చేసిన గ్రంథము ఒకవేళ ఉందో లేదో నాకైతే నేనైతే నా యొక్క దృష్టికి రాలేదు. చాలా వచనాలు వదిలేసి వారు వ్యాఖ్యానం చేశారు చాలామంది దైవజనులు. అయితే ఏ వచనము కూడా విడిచిపెట్టకుండా టోటల్లీ ట్వంటీ టూ చాప్టర్స్లో ప్రతి వచనాన్ని కూడా వివరిస్తూ ఒక ప్రత్యేకమైన ప్రకటన గ్రంథ వ్యాఖ్యానం రాయమని ప్రభు నాకు ఆ యొక్క ప్రేరేపణిచ్చారు. అతి త్వరలోనే రాయబోతున్నాం, ప్రార్థించాలని మనవి చేస్తున్నాను.